కావలి నియోజకవర్గ మీడియా సోదరుని కూడా ముఖ్యంగా ఏడైతే నాకు కనిపించడం లేదు, TV5 ఎవరు కాదా TV5 ఏడా ఎవరిదబ్బా అది? ఎటుపోయాడా? కావా కదా ధైర్యంగా ఉంటే కావాలని బురద జగ కార్యక్రమాలు పని కట్టుకొని చేయటం, దాని వలన ఎమ్మెల్యే గారు ఇక్కడ అవగాహన కాకుండా ఏదంటే అది మాట్లాడటం, ఎమ్మెల్యే గారి అనుచరులు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు కబ్జా చేశారని ప్రముఖ ఛానల్ ఇది ఒక TV5. TV5 పనికి మారిన ఛానల్, దానికి ఒక పనికి మారిన మీడియా ఏజెంట్ కావాలి. ఐడిబా అనాథ కావచ్చు పట్టా భూమి వేస్తే 165 ఎకరాలు కబ్జా ఎట్ట చేశారు, దానికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత TV5. కింద పెట్ట, పైన పెట్ట, పెద్ద ఛానల్ కదా TV5 దీన్ని చేశారు. అంటే దీన్ని బట్టి ఏదో ఒక విధంగా గతంలో నా మీద ఏదో ఒక విధంగా అబద్ధాలు చెప్పాగా ఎమ్మెల్యేని, అప్పటి ఎమ్మెల్యేని, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేని ఒక దోషిగా నిరూపించాలన్న తపన పాపం ఆ పనికి మారిన TV5 ఆయన మీడియా అతనికి ఉన్నట్టుంది. కాబట్టి దానికంతా మేము భయపడేది. కొంతమంది మీడియా సోదరులు కావాలని పని కట్టుకొని, కొంతమంది ప్రోద్బలంతో తెలుగుదేశం తొత్తుగా పనిచేస్తున్న కొంతమంది ముగ్గురు నలుగురు ఉన్నారు. ఆ తొత్తులు మీడియా వాళ్ళు ఆన్సర్స్ ఇస్తున్నారు. నిన్న జాతీయ జెండా కాడ పోయి ఎమ్మెల్యే గారిని అప్రిషియేట్ చేశా. అప్రిషియేట్ చేస్తే ఒక తొత్తు, అతని పేరు మధు అనుకుంటాను, మీటింగ్ మొత్తం అయిపోయింది. మేము పోయేటప్పుడు అతనే నా కాడకు వచ్చాడు. ఏం చేయాలి అబ్బాయింది? CMD channel Madhu అనే అతను, అతనే నా కాడకు వచ్చాడు. నేను అసలు దాని గురించి మాట్లాడేమో వచ్చి ఒక క్వశ్చన్ అడిగాడు. ఏం క్వశ్చన్ అడిగాడు తెలుసా? ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు పైగా నుండే చోట జెండా పెట్టాడు, అది పెడితే దాని మీద నీ స్పందన ఏంది అని ఆయన అడిగాడు నన్ను. దానికి నేనేం చెప్పాను తెలుసా? జెండా పెట్టిన కావ్య కృష్ణారెడ్డి గారిని అడగండి దాని గురించి, నన్ను ఎందుకు అడుగుతావు అని చెప్పాను అంతే. ఎందుకంటే మీడియా సోదరులు అంతా కూడా ఉన్నారు. కానీ దాన్ని ఏ విధంగా చిత్రీకరించాడంటే, జాతీయ జెండాని ఎమ్మెల్యే గారు అవమానపరిచారు, పైగాన ప్రాంతంలో జాతీయ జెండా ఎందుకు పెట్టాడు అని అడిగాడు అని చిత్రీకరించి దాన్ని వాట్సాప్ గ్రూపు వేస్తే అసలు అడక రానోళ్ళు అంటారు కొంతమంది పనికి మానోళ్ళు మీడియా వాళ్ళు, వాళ్ళు దాన్ని మరి వాట్సాప్గా పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఎంత అమాయకంగా ఉందో మీడియా అంటే, ఏ విధంగా గబ్బు పట్టిస్తున్నారో అనేది ఒక్కసారి ఆ పనికి మారిన వాళ్ళకి నేను చెప్తున్నా. ఏదైనా ఉంటే ధైర్యంగా ఇప్పుడు నేను మాట్లాడాను, మాట్లాడింది మాట్లాడినట్టు వేస్తేనే మీ మీడియా.
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లోనే జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పైగా గట్టించమని చెప్పండి, జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లోనే జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పైగా గట్టించమని చెప్పండి, జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లోనే జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పైగా గట్టించమని చెప్పండి, జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లోనే జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పైగా గట్టించమని చెప్పండి, జాతీయ జెండా ఎందుకు పెట్టాడు? లేకుంటే మీరు అంతా కూడా పనికి మారినోగే. నేనేం మాట్లాడానో అదేంటి ధైర్యం ఉంటే.
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లోనే జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పైగా గట్టించమని చెప్పండి, జాతీయ జెండా ఎందుకు పెట్టాడు? మాట్లాడంది వక్రీకరించి వేసే వాళ్ళని ఏమంటాం? పనికి మారిన మీడియా వాళ్ళు అంటాం. కాబట్టి ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆ సీఎండి మధుగడ వార్నింగ్ ఇస్తున్నా, ఇట్లాంటి పనులు చేస్తే నీలాంటి పనికి మారినోడు కూడా ఆ పనికి మారిన TV5 Manohar మీ ఇద్దరు చిరకపాటే, మీకు తొందరగా చిరక కొట్టిడే ప్రజగా కొడతారు అని కూడా తెలియజేస్తున్నాను.
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లోనే జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పైగా గట్టించమని చెప్పండి, జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?
గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లోనే జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు?
పైగా అనేటువంటి పైగా గట్టించమని చెప్పండి, జాతీయ జెండా ఎందుకు పెట్టాడు?